Siddipet జిల్లా కొండపాక మండలం విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు వాసారి లింగారావు హాజరై చీరలను అందజేశారు. అనంతరం మాట్లాడారు. మహిళా సంఘాల గ్రూపుల్లో ఉన్న ప్రతి మహిళకు చీర తప్పనిసరిగా అందేలా ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పంపిణీ చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ధనిక తేడా లేకుండా అందరూ ప్రభుత్వానికి సమానులే అనే విధంగా చీరలను తయారు చేయించారని తెలిపారు. మహిళలు సమన్వయంతో చీరల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
కలెక్టర్ ఆదేశాల ప్రకారం, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారము ఈరోజు విశ్వనాథపల్లి రవీంద్రనాథ్ కాలనీలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. అందులో ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షులు గారు లింగారావు గారు, అట్లాగే ఉప సర్పంచ్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల రైతులు, వివోలు అందరికీ మా యొక్క నమస్కారం సార్. మొత్తానికి మన కొండపాక మండలంలో 763 సంఘాలు ఉన్నాయి. అందులో 8,099 మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరికీ కూడా 100% చీరలు రావడం జరిగింది. కావున దయచేసి మహిళా సంఘాలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సహకరించాలని కోరుతున్నాను. Thank you.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొండపాక మండలంలోని విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో రవీంద్రనగర్ కాలనీలో మహిళా గ్రూపుల ద్వారా ఈరోజు వారికి చీరల పంపిణీ చేయడం జరిగింది. మన ప్రభుత్వం పెట్టుకున్నది ఏంటంటే మహిళలందరూ శక్తివంతులై అందరూ ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సహకరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు అందరూ ఒకటే రకంగా ఉండాలని చెప్పి అందరికీ మంచి చీరలు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మహిళలకు గ్రూప్లలో కానీ ఇంకా అది ఇది వడ్డీల విధంగా కానీ అన్ని విధాలుగా వాళ్ళకు సహకరిస్తుందని చెప్పి మా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ప్రభుత్వాన్ని గుర్తించి మీరు వచ్చే స్థానిక ఎలక్షన్లలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయాలని చెప్పి తెలియజేస్తున్నాము.